ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనకి ఇప్పుడే అందిన విషయం అని చెప్పొచ్చు. ఏంటి అంటే తిరుమలలో శ్రీవారి భక్తులకు బిగ్ బాస్ ఫేమ్ ప్రియాంక జైన్ క్షమాపణలు చెప్పింది. కొద్ది రోజుల క్రితం బుల్లితెర నటుడు శివకుమార్, ప్రియాంక ఇద్దరు తిరుమలకు వెళ్ళారు. అలిపిరి నడక మార్గం ద్వారా కొండపైకి వెళ్ళే క్రమంలో ఏడో మైలురాయి వద్ద చిరుతపులి కనిపించిందంటూ ఇద్దరు కలిసి ఒక ప్రాంక్ వీడియో తీయడం, ఆపై తమ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేశారు. శ్రీవారి దర్శనం కోసం నడక మార్గంలో వెళ్తుండగా చిరుతపులి దాడి అంటూ వీడియో అప్లోడ్ చేశారు. అయితే అది భక్తులను భయాందోళనకు గురి చేసేలా ఉండడంతో చాలామంది నుంచి విమర్శలు వెల్లువెత్తాయి. దీంతో వారిద్దరిపై చర్యలు తీసుకునేందుకు కూడా టీటీడీ సిద్ధమైంది. ఈ క్రమంలో వారిద్దరూ క్షమాపణలు చెప్పారు. ఇక తిరుమలకు సంబంధించిన ఇప్పుడే అందిన విషయం ఏంటంటే తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళే వారికి బిగ్ అలర్ట్ అనే చెప్పొచ్చు. ఎందుకు అనంటే ఇక వర్షాలు కురవడం మూలంగా దాని గురించి మనం ఎలాంటి పరిస్థితి, ప్రస్తుత పరిస్థితి ఎలా ఉందో కూడా మనం తెలుసుకుందాము. తిరుమల శ్రీవారిని దర్శించుకునే భక్తులకు టీటీడీ బిగ్ అలర్ట్ ఇచ్చింది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫెంగల్ తుఫాన్ కారణంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతాలలో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇక మరోవైపు తిరుమల తిరుపతిలోనూ భారీ వర్షాల కారణంగా భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. ఇక కలియుగ వైకుంఠమైన తిరుమలలో కురుస్తున్న వర్షాల కారణంగా రెండవ ఘాట్ రోడ్ ఇప్పటికే కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీంతో ఈ మార్గంలో రాకపోకలకు అంతరాయం ఏర్పడకుండా ఎప్పటికప్పుడు జేసీబీలతో బండరాళ్లను తొలగిస్తున్నారు. ఇక మరోవైపు గోగర్భం ద్వారా డ్యాం పూర్తిగా నిండిపోవడంతో గేట్లు ఎత్తి నీటిని దిగువ మట్టంకు అంటే విడుదల చేస్తున్నట్టు. ఇక వర్షం కారణంగా తిరుమలలో భక్తరద్దీ సాధారణంగా ఉంది. మెట్ల మార్గం తాత్కాలికంగా మూసివేత. ఉచిత సర్వదర్శనానికి నాలుగు కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. సర్వదర్శనానికి పన్నెండు గంటల సమయం పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుందని అధికారులు చెప్తున్నారు. ఇది ఇలా ఉంటే తిరుమలలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మెట్ల మార్గాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్టు టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఈ స్వామివారి దర్శనం చేసుకోవాలనుకునే భక్తులు వర్షాలు కురుస్తున్న కారణంగా మెట్ల మార్గం ద్వారా రావడానికి వీలు లేదని పేర్కొంది. వర్షాల నేపథ్యంలో మెట్ల మార్గాన్ని మూసివేస్తున్నట్లు ప్రకటించింది అధికారులు. వర్షం కారణంగా అడవిలోని జంతువులు కొన్నిసార్లు మెట్ల మార్గం వైపుకు వస్తూ ఉంటాయని, దీని కారణంగా భక్తులకు అటు జంతువులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు ప్రస్తుతం మెట్ల మార్గాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు పేర్కొన్నారు.
శ్రీవారి భక్తులకు సూచన అనే చెప్పొచ్చు. అంటే వర్షాలు తగ్గే వరకు ఈ అలిపిరి మార్గ మార్గ మధ్యం మార్గంలో ఉన్న మెట్ల నుంచి వెళ్ళే వాళ్ళ కోసము తుఫాను కారణంగా, ఇంకొకటి చల్లని గాలుల కారణంగా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఉండడానికి ఈ మార్గాన్ని ప్రస్తుతానికి మూసివేశారు. ఎప్పుడైతే వర్షాలు తగ్గుతావో అప్పుడు మాత్రమే ఈ మార్గాన్ని ఓపెన్ చేస్తున్న ఓపెన్ చేస్తారు అని చెప్తున్నారనమాట. ఇది భక్తులు అర్థం చేసుకొని తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళకు అంటే కోఆపరేట్ చేయాలి అని చెప్పేసి టీటీడీ అధికారులు వెల్లడిస్తున్నారు. ఇది ఇప్పటి వరకు అందిన తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలని చెప్పొచ్చు. ఎక్కడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న వీడియోసే పెడతాను, ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.